ముందుగా రైతు సోదరులకి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఈరోజు డేట్ తెలుసు కదా మీకు, పదహైదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా స్టాక్ చూసుకుంటే తగ్గింది, ఎందుకంటే వానల వల్ల అక్కడక్కడ వానలు పడ్డాయంట. చాలా వరకు దిగుమతి కొంచెం తగ్గింది. రెండు లక్షల యాభై వేలు అయితే స్టాక్ చెప్తున్నారు. నిన్న రెండు అరవై రెండు అరవై ఐదు వరకు వచ్చింది. ఈరోజు వచ్చి పది పదహైదు వేలు క్రేట్లు అయితే తగ్గాయి వాన వల్ల. ఇంకా ధరలు చూసుకుంటే ఇంకా అయితే యాక్షన్ జరుగుతుంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల యాభై రూపాయలు టాప్ రేటు, నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు వెళ్తున్నాయి. యావరేజ్గా కా క్లాస్ కాయలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రెండు వందల నలభై లోపల అయితే ఎక్కువ ఐటాలు పలుకుతున్నాయి. కాయలు అయితే చాలా వరకు అయితే నానిపోయినాయి. ఆ కాయలు చూసుకుంటే ఎక్కువ నానిన కాయ వచ్చి యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు వేస్తున్నారు. ఒక లైట్గా నానిన కాయ వచ్చి నూరు నూట యాభై వరకు వేస్తున్నారు. వానలు కూడా నిన్న మొన్న అయితే వానలు పడ్డాయి, కాయ కూడా తగ్గింది, క్లారిటీ కూడా కొంచెం తగ్గింది. యావరేజ్గా నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై వరకు ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. మూడు వందల యాభై రూపాయలు టాప్ రేటు. ఈ నెక్స్ట్ వీడియో ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.